Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో పచ్చి టమాటాలతో ఒక మంచి పచ్చడి చూపిస్తున్నాను. ఈ పచ్చడిని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఏ కూరలు ఉన్నా కూడా దాన్ని పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే ఫుల్గా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక ఐదు పచ్చి టమాటాలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక పావు కేజీ వరకు ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒకసారి నీట్గా కడిగేసి ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకుని తీసుకోండి, అప్పుడే త్వరగా మగ్గిపోతాయి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక మూడు స్పూన్ల వరకు పల్లీలు వేసుకుంటున్నాను. వేసుకుని ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పది వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కారాన్ని బట్టి కా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. సో పచ్చిమిర్చి అనేవి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అందులోనే ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆ తర్వాత ఇందులోకి తరిగిన పచ్చి టమాటాలను యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే కల్లుప్పు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనికి మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా ఇలా కట్ చేసి చూసారంటే ఈజీగా కట్ అయిపోవాలండి, అంతవరకు సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక ఐదు వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఆ తర్వాత తరిగిన ఉల్లిపాయలు ఒక రెండు స్పూన్లు, కొద్దిగా చింతపండు, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. చింతపండు మాత్రం టమాటాలు పుల్లగా ఉంటే అవసరం లేదండి, పుల్లగా లేదంటేనే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఇంకా పులుపు ఎక్కువైపోతుంది. సో ఇదంతా కూడా ఒక్క నిమిషం పాటు కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకుని ముందుగా వేయించుకున్న పల్లీల మీద ఉన్న పొట్టు తీసేసి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి పల్లీల్ని, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత వేయించిన పచ్చిమిర్చి, వేయించిన టమాటాలు, ఇప్పుడు ఇందులోని కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని జస్ట్ ఒక రెండు పల్సిచ్చుకోండి. ఈ విధంగా వస్తుంది, యాస్టీజ్గా రోట్లో నూరినట్టుగానే వస్తుందండి పచ్చడి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకుని జస్ట్ ఒక్క రౌండ్ తిప్పేసి ఒక బౌల్లో తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా బరకగా పట్టండి పచ్చడి, అప్పుడే టేస్టీగా ఉంటుంది, మరీ మెత్తగా పట్టకండి. ఈ చట్నీని ఇలాగే తినేయచ్చు, లేదంటే ఇంకా కొంచెం టేస్టీగా ఉండాలంటే దీనికి పోపు పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. ద పోపు కోసం స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. లాస్ట్లో ఒక చిటికేడంతా ఇంగువ వేసుకోండి, ఫ్లేవర్ అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది.
వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని పచ్చడిలో వేసుకుని మిక్స్ చేసేసుకోండి. అంతే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.